కావ్యకైతే అప్పు ఫోన్ చేస్తూ ఉంటుంది. అసలైన మాయ అడ్రస్ దొరికిందని, తను వస్తానని చెప్పిందని, తను నేను కన్విన్స్ చేసి కలవడానికి ఒప్పించానక్క, నువ్వు ఎలా అయినా రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రుద్రాణి అప్పు కావ్యకు కానీ ఈ నిజం తెలిస్తే ఇక నా పరిస్థితి అంతే, ఇక మా బండారం బయట పెడుతుంది, ఎలా అయినా కావ్య అసలైన మాయని కలవకుండా నేను చేస్తానని చెప్పి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచించి కావ్య అయితే ఎవరికి తెలియకుండా బయటికి వెళ్తానని చెప్పి అప్పును కలిసి అసలైన మాయ గురించి తెలుసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. కావ్యని ఫాలో అవుతున్న రుద్రాన్ని కావ్యకు తెలియకుండా కావ్యతో ఫాలో అవుతూ ఉంటుంది రుద్రాణి. ఇక రుద్రాణి అయితే అప్పు వాళ్ళు ఎలాగైనా అసలైన మాయని కలవకూడదని రుద్రాణి మాయ వాళ్ళ ఫ్రెండ్తో అప్పుకి ఫోన్ చేపిస్తూ ఉంటుంది. తనకి పని ఉందని, తర్వాత వస్తుందని, ఇప్పుడు రాలేదని అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అప్పు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటక్క మళ్ళీ ఇలా అయ్యింది అని చెప్పి అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య ఏం చేయలేక సరే అప్పు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరైతే చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసి రుద్రాణి అమ్మయ్య ప్రస్తుతానికి ఇదైతే ఆపాను, తర్వాత అసలైన మాయని అసలు ఇక్కడ లేకుండా చేస్తే నా ప్రాబ్లంకి ఏ సమస్య ఉండదు, ఇప్పుడు నేను చెప్పిందే రాజ్యం అవుతుంది, దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం నా చేతుల మీద ఆడుతుంది అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అసలైన మాయ గురించి రుద్రాణి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది.